కేసు పెట్టడానికి కారణం ఏంటంటే రమ్యకృష్ణ గారి మీద, ఇటు చిలుక ప్రవీణ్ గారి మీద, అందరూ ఆల్మోస్ట్ ఆల్ ఇంకా oktv మీద, కొన్ని ఛానళ్ళ మీద టార్గెటివ్గా తను తీసుకుందేమో బీసీ నినాదం, పెట్టిందేమో కేసులన్నిటి కూడా బహుజనుల మీద కేసులు పెట్టింది. సో ఇక్కడనే మనకు స్పష్టమైతా ఉన్నది, మల్లన్న అనేటటువంటి వ్యక్తి తన స్వార్థపూరిత రాజకీయాల కోసం చేస్తుండా లేకపోతే బీసీ నినాదాన్ని బతికించడం కోసం చేస్తున్నాను అన్నది number one point. Number two ఏంటంటే కేసు పెట్టిన వాళ్ళు కూడా కింద ఆల్మోస్ట్ ఆల్ అన్ని కూడా ఒక పోస్టర్లు రెడీ చేసి అన్ని వాళ్ళ ఛానళ్ళ నుంచి వదిలేసారు. ఆ పోస్టర్లలో ఎక్కడా కూడా బీసీ బిడ్డలు కేసు పెట్టిరు అని పెట్టి మెన్షన్ చేస్తా ఉన్నాడు. అక్కడ ఉన్నదంతా కూడా తన పార్టీ అనేటువంటి వ్యక్తులే కేసులు పెట్టారు. ఎందుకు అంటే తననన్నందుకు గానుగా వీళ్ళు పోయి అందరూ కేసులు పెట్టారు. సో అక్కడ అన్నది ఏంది అని అంటే క్లియర్ గా అక్కడ ఉన్నటువంటి సన్నివేశం ఏం జరిగింది, సాయిశ్వరాచార్య అనేటటువంటి వ్యక్తి ఎందుకు వచ్చిండు ఆఫీస్కి, వచ్చిన తర్వాత దండం ఎందుకు పెట్టిండు, తన ఆ దండాన్ని కూడా ఎక్స్ప్లెనేషన్ ఏ విధంగా చేస్తాడు, అన్నా నువ్వైతేనే నువ్వైతేనే పక్కా మాకు న్యాయం చేస్తావు అన్నా అని ఈయన ఎక్స్ప్లెయిన్ చేస్తాడు. మీ మీ వాళ్ళు ఇంతగానం వచ్చినా కూడా ఎన్నిసార్లు వచ్చినా చేస్తలేడు అని ఆయన పెట్టి ఉంటాడు. సో ఈ రకంగా అనుమానాలు అయితే మాకున్నాయి. అసలు ఏం జరిగింది, సాయిశ్వరాచారి ఎందుకు వచ్చిండు, వచ్చిన తర్వాత అక్కడ లోపల ఎవరితోటి మాట్లాడిండు, మాట్లాడినప్పుడు ఆయన తిట్టిర్రా, కొడతామన్నారా, బెదిరించిర్రా, ఏం చేసిర్రు, ఆయన ఎందుకు చనిపోవాల్సి వచ్చింది, ఈ అంశాన్ని చెప్పవలసినటువంటి బాధ్యత తన మీద ఉన్నది. అండ్ రజనీకాంత్ గారు ఇందాక చెప్పారు క్లియర్ గా, ఏడ్చే మొగుని నమ్మొద్దు అని. ఆ దొంగ ఏడుపులు అవన్నీ కూడా దొంగ ఏడుపులు, కంట్లకంచి నీటి సుక్కరాదు, అన్ని దొంగ ఏడుపులు ఏడ్చుకుంటా ఇవాళ ఉద్యమాన్ని మొత్తం శివరాజకీయాలతోటి తను డైవర్ట్ చేస్తూ తన పబ్బం కట్టుకోవడం కోసమే బీసీ నినాదాన్ని వాడుతా ఉన్నాడు. గతంలో మీరు మొదటి నుంచి చూసుకున్నా కూడా ఏ నిదానం ఏ నినాదమైనా చూసినా ఆర్టీఆర్ అన్నాడు, తర్వాత దళితులను పైకి తీసుకొస్తా అని చెప్పేసి ఓ దళిత ముసుగు కప్పుకున్నాడు, దాని తర్వాత సెవెన్ టూ డబల్ జీరో, ఇంకా ఇట్లా చెప్తూ పోతే కోదండరాం సార్ పార్టీ కాన్సెల్లి విశారదన్ మహారాజ్ దాకా, మొన్న కాంగ్రెస్ పార్టీ దాకా, ఇట్లా పూటకో పార్టీ పూటకో పార్టీ పూటకో వేషం కట్టుకుంటూ పబ్బం గడిపే వ్యక్తి నువ్వు. ఇవాళ బీసీ సమాజం కూడా నిన్ను నమ్మేటట్టు లేదు, నిన్ను నమ్మేటట్టు లేదు. తస్మాత్ జాగ్రత్త మల్లన్న, ఇటువంటి కేసులు కనుక నువ్వు పెట్టాలని చూస్తే ఇంతకు వంద రో వంద రేట్లు మేము తిరగబడతాం. ఖచ్చితంగా నీకు మంచి సమాధానమే చెప్తాం, మంచి సమాధానం చెప్తాం. నువ్వు మళ్ళీ నోరు మెదపకుంటుంటది. ఇక దయచేసి నువ్వు జాగ్రత్త పడాల్సినటువంటి సమయం అయితే వచ్చింది. ఇక నీ బిస్తరు సర్దుకోవాల్సిందే ఖచ్చితంగా. ఇది మాత్రం నేను గట్టిగా చెప్పదలుచుకున్నాను. Right, thank you.
Media మిత్రులందరికీ నమస్కారం. ఈ హ్యూమన్ రైట్స్ కమిషన్ వేదికగా మేము చెప్పదలుచుకున్నది ఏంటంటే, మిస్టర్ తీన్మార్ మల్లన్న, నువ్వు ఒక జర్నలిస్ట్గా ఉండి ఒక రాజకీయ నాయకుడు అయ్యావు, మేమందరం చాలా సంతోషించాం. ఎందుకు అనంటే మనిషి ఎదగడం అనేటటువంటి దాన్ని జర్నలిజం ప్రోత్సహిస్తుంది, జనం కోసం నిలబడడం అనేటటువంటి దాన్ని జర్నలిజం ప్రోత్సహిస్తుంది. కాబట్టి నువ్వు ఆ స్థాయికి ఎదగడానికి కారణం జర్నలిస్టులే. ఇంకా చెప్పాలంటే అందరము కలిసి నీకు నువ్వు ఎన్ని లత్తుకోరు పనులు చేసినా, మాకు ప్రతి ఒక్కటి తెలిసినా మేము ఎందుకు నిన్ను ఎంకరేజ్ చేశాము అనంటే, ఒక జర్నలిస్ట్గా ఒక రాజకీయ నాయకుడిగా ఎదిగితే జర్నలిస్టులో ఉన్నటువంటి కష్టాలు తెలిస్తే, ప్రజల్లో తిరిగావు కాబట్టి కష్టాలు, ప్రజల కష్టాలు నీకు తెలిస్తే, కాబట్టి ఒక ఉద్యమంలోకి నువ్వు వెళ్ళావు కాబట్టి అక్కడ ఉన్నటువంటి బీసీ బిడ్డలకి న్యాయం చేస్తావు, చదువుకున్నోడివి అని చెప్పేసి అని మేము నీకు సపోర్ట్ చేయడం అనేటటువంటిది జరిగింది. ఇప్పుడు నువ్వు రాజకీయ పార్టీ పెట్టినావు కదా, రాజకీయ పార్టీ పెట్టిన తర్వాత కూడా నువ్వు ఒక జర్నలిస్ట్ అని మర్చిపోయి నువ్వు పంక్తు రాజకీయ నాయకుడిలాగా బిహేవ్ చేస్తున్నావు. అప్పుడు మేమేం చేయాలా మల్లన్న? పంక్తు జర్నలిస్ట్ లాగానే బిహేవ్ చేస్తాం. అర్థమైందా? గుర్తు పెట్టుకో, media can break history, whereas media can break make history, break history. మర్చిపోవద్దు, చరిత్రని రాస్తాం. అలాగే నీలాంటి వాళ్ళు దరిద్రపు చరిత్రలు కనుక రాయాలనుకుంటే కూలదోస్తాం. ఇది మాత్రం గుర్తు పెట్టుకో. ఈ రోజు వరకు ఏ ఉద్యమం నడిచినా, ఆది నుంచి ఈ రోజు వరకు కూడా ఏ ఉద్యమం నడిచినా, ఏ రాజకీయ నాయకుడు ఎదిగినా కారణం మీడియా, కారణం జర్నలిస్టులు. వాళ్ళ యొక్క కోణం నుంచి నువ్వు పని చేసావా అంటే జర్నలిస్ట్ ఎప్పుడు కూడా ప్రజా కోణం నుంచి, సామాజిక కోణం నుంచే పనిచేస్తాడు. ఆ కోణంలో నువ్వు పనిచేసావా మేమందరం సపోర్ట్ గా ఉంటాం. కోణం తప్పి నువ్వు నీ వైపు నుంచి నువ్వు చూపించినావనుకో, ఇక్కడ చూసినావా ఇవి గన్నులు అంటారు. ఏమంటారు వీటిల్ని? ఏంగా మైక్ గన్నులు అంటాం మేము, మైకులు అన్న వాటిల్ని. ఆ గన్నులు తిరిగి నీకు ఎక్కువ పెడితే తగిలేటటువంటి బుల్లెట్లకి భూస్థాపితం అవ్వాల్సి వస్తుంది. ఆడపిల్లల మీద కేసు పెడతావా? నువ్వు ఒక ఆడపిల్ల చేత కాలు మొక్కించుకొని భ్రష్టు పట్టించి ఒక ఒక సంసారాన్ని నాశనం చేసేసినావు. అలాగే ఆడపిల్లల మీద కేసు పెట్టినావు. ఇది ఏంటి అని ప్రశ్నించిన మిగిలిన మీడియా మిత్రులందరి మీద, సోదరులందరి మీద కేసులు పెట్టినావు. ఎన్ని పెడతారు మీరు? ఎన్ని పెడతారు? మాట్లాడుతా అంటావు కదా, నా బొచ్చు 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 పీకుతారని చెప్పేసి అని పీకి చూపిస్తారు. నీకు జనం పీకరేమో, ఎందుకనంటే నువ్వు జనానికి నాయకుడు అని చెప్పి అమాయకులు నమ్ముతున్నారేమో. నీది మొత్తం పీక్ ఎలా చూపించాలో జర్నలిస్టులకి తెలుసు, మీడియాకు అంతకంటే బాగా తెలుసు. నువ్వు మొదలు పెట్టావు, మేము కంప్లీట్ చేస్తాం. Thank you.